హలో అండి, గేటెడ్ కమ్యూనిటీలోని కొన్ని విల్లాస్ అయితే మనకి సేల్కి వచ్చినాయండి. డైరెక్ట్ బిల్డర్ నెంబర్తో అయితే ఈ యాడ్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి చాలు. ఇందులో వచ్చేసరికి మనకి 12 విల్లాస్ అనేవి సేల్కి ఉన్నాయండి. నాగోల్ మెట్రోకి దగ్గరలోని ఒక గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ అనేవి ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేజింగ్తో విల్లాస్ ఉన్నాయన్నమాట. అన్ని డూప్లెక్స్ అయితే విల్లాస్ అయితే ఉన్నాయి. 200 స్క్వేర్ యార్డ్స్లో న్యూలీ బ్రాండెడ్ విల్లాస్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మీకు 9500 పర్ SFTగా చెప్పడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం అయితే నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి కాల్ చేసి డైరెక్ట్ విజిట్ అయ్యి మీకు నచ్చితే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. Thank you for watching. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Take care, bye bye.